స్టాప్ ఎక్కావు ఏలూరికి, గన్నవరం దాకా వచ్చింది, భూ అని బోర శబ్దం వినబడింది, డ్రైవరు ఎగిరిపోయాడు. బండి బస్సు ఆపేది ఎవరు? బ్రేక్ కొట్టేది ఎవరు? ఎన్ని రకాలైన యాక్సిడెంట్లు అవుతాయి, ఎన్ని రకాలైన మరణాలు సంభవిస్తాయి, అవునా కదా? అందుకని అమెరికా వాళ్ళంటే ఈ మధ్య ఒక పైలట్ దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి అయితే ఒక పైలట్ దేవుణ్ణి ఎరగని వ్యక్తిని పెడుతున్నారట ఇప్పుడు. స్తోత్రం. ఒకవేళ పైలట్ ఎత్తబడితే విమానాన్ని దించేది, విమానాన్ని సురక్షితంగా నిలిపేది దేవుని ఎరగని పైలట్ అని. స్తోత్రం చెప్పండి. దగ్గరికి వచ్చేసాక 7 విషయాలు చెప్పాలని వచ్చా, 3 విషయాలు ముచ్చటగా అయిపోతున్నాయి. ఇంకెప్పుడైనా వస్తే 4 విషయాలు చెప్తా తర్వాత. హల్లెలూయా. మీ అయ్యగారు పిలిస్తే స్తోత్రం, స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఆ సంఘములో ఎవరుంటారు? ఇది ప్రాముఖ్యమైంది, అవునా? ఈ సంఘములో ఎవరుంటారు? ఎన్ని గుంపుల వాళ్ళు ఉంటారు? ఎవరు ఉండరు? ఎవరు ఉండరో చెప్తాను, ఎవరుంటారో తెలిసిపోతాయి. స్తోత్రం చెప్పండి. 4 గుంపులోళ్ళు ఉండరు అక్కడ. ఎన్ని గుంపులోళ్ళు చెప్పాలి అందరూ? నేను స్పీడ్గా చెప్తే స్పీడ్గా అవుతుంది. లేకపోతే అయ్యగారు రెడీగా ఉన్నారు, ఆయనకి ఇచ్చేస్తాను వెళ్ళిపోతా, ముగింపులో కూడా రాకుండా వెళ్ళిపోతా. స్తోత్రం చెప్పండి. 1 విగ్రహారాధికులు చెప్పండి, 1. 2 నాస్తికులు, 2. మూడవది నామకార్థ క్రైస్తవులు. మూడోది ఎవరో తెలుసా? పైకి భక్తి, లోపల యుక్తి. పైకే స్తోత్రం, పైకే వందనాలు, లోపల తందనాలు. అయ్యగారా బాగున్నావా అంటాం, పైకేమో అయ్యగారంటే వందనాలు, లోపల అనుకుంటాం ఇది కరోనా వచ్చిపోలేదా అనుకుంటాం. చూసారండి, మీరు నవ్వుతున్నారు కదా, మీ సంగతి చెప్తాను ఇప్పుడు. ఎవరు వెళ్తారు తెలుసా? ఆదివారం ప్రేయర్ హాలు, సోమవారం సినిమా హాలు బ్యాచ్ వెళ్తుందా చెప్పండి? అసలు రక్షించబడిన దగ్గర నుంచి మేము టీవీ చూడలా, సినిమా చూడలా, సీరియల్ చూడలా, బూతులు ఆడలా, దొంగతనం చేయలా అదో చెయ్యత్తండి. ఇప్పుడు ఏంటండి నా భాష అర్థమైందా? నువ్వు మారలేదంటే నువ్వు పైకి వెళ్ళవు. ఇక్కడే ఎంతకాలం బతుకుతే ఈ బతుకు? పక్కంటోళ్ళ ములక్కాయలు బతకనివ్వు, పక్కంటోళ్ళ జాంకాయలు బతకనివ్వు, ఇప్పుడు మామిడికాయలు బతకనివ్వు. వెళ్తే వెళ్తానే. మేము సగ్గూరులోనే ఉండేవాళ్ళం. ఇంతకుముందు మా నాన్నగారు సేవ చేసే సగ్గూరే. మక్కయోళ్ళు శనగ కోతలకు తీసుకెళ్లేవాడు మనం చిన్నప్పుడు. బుట్టలిచ్చి కోతకు తీసుకెళ్తే చాలా మంది ఒళ్ళు ఇట్టా ఇట్టా వస్తున్నారు. చేనోడు కనిపెట్టి అన్నాడు, మాయ్ మరి బా ఒడిది అన్నాడు. నేను చూస్తున్నా, ఇన్ని కాయలండి, పండు మిరపకాయలు అక్కడే, శనక్కాయలు, మామిడికాయలు, మళ్ళీ గుళ్ళోకి వచ్చి పరిశుద్ధ పరేశుద్ధ పాతవా పైకి చెప్పరంటే ఎన్ని గుళ్ళు మారినా నీ గుణం మారిపోతే పావం. నీ బతుకు మారాలే, నీ పద్ధతులు చెప్పండి. ఇంతకుముందు మీటింగ్ టైంకి వచ్చే బ్యాచ్ కాదు. నేను అడిగి ఒకసారి ఏంటయ్యా ఇక్కడ సీరియల్ వస్తుందండి, మొగలు రేకులట, కార్తీక దీపమా. అయ్యగారు ఏంటో చెప్తున్నాడు నాకు తెలీదు. చిన్న పెళ్లి కూతురు చిన్నారా నీకు తెలుసమ్మా, నువ్వు ఆ బ్యాచేనా?
చిన్నారి పెళ్లి కూతురు.
ఎవరు దీన్ని చూసినా మీరు పోరు. నువ్వు ఏ సంఘమో నాకు తెలియదు, ఏ స్వరూపమైనా సరే, చూసారండి, ఏ సంఘమైనా సరే నువ్వు పైకెత్తబడాలంటే పరిశుద్ధంగా బ్రతకాలి.
ఆమేన్.
స్తోత్రం. పాపాన్ని విడిచిపెట్టాలి, లోకాన్ని విడిచిపెట్టాలి, సిద్ధాంతాలు విడిచిపెట్టాలి, సాంప్రదాయాలు చెప్పండి. సాంప్రదాయాలు తెలుసా? ఇల్లు తంబర్తం చేసేటప్పుడు అమాయకులు, ఏ డానీ ఎక్కడున్నాడు నాకు కనపడతలా, అమాయకుడు డానీని పిలుస్తారు, బాబా డానే స్తంభత్వం చేయాలి రావాలయ్యా. ఎన్ని గంటలకే? మధ్యరాత్రి 12 గంటల 30 నిమిషాల 2 సెకండ్లకి.
నా దగ్గరికి వచ్చారు ఎట్టాగే, 12:30కు రావాలా మధ్యాహ్నమా అన్నా. కాదా తెల్లారగట్ట నైట్ రావాలంటే నేనన్నా రాను, తెల్లారి 6ంటికి వస్తా, చేపించుకుంటే చేపించుకో, లేకపోతే అంతేకాదు. మేము ప్రార్థన చేసి వాక్యం చదివి నూనేసి ప్రభువా ఈ బిడ్డను దీవించు, ఇల్లు బాగా కట్టబడాలని చెప్తే మళ్ళీ ఏమంటారు? నవధాన్యాలు వేయాలే. ఏమయ్యాలా? ఆవు పాలు నీ శార్థం పోయి అక్కడ. కొంతమంది భక్తుల నడిచే వారిని కూడా నడవలేకుండా పెద్దోళ్ళు ఉంటారే, తలబడిపోయిన వాళ్ళు అక్కడక్కడ ఉన్నారు. అని అంటారు పాస్టర్ గారికి ఏం తెలుసా దానికే అవి పోయాలే. నేను అంటాను వాళ్ళకి మెడకి పెద్ద రాయి తిరగట్రాయలు కట్టి మచిలీపట్నం దగ్గరికి తీసుకెళ్ళి సముద్రం మధ్యలో తీసుకెళ్ళి తోసిపారేయండి, మళ్ళీ బయటకు రాకోకుండా. నిన్ను బాగు పడేరు పడేవాళ్ళని చెప్పరేంటండి, నడవరు నడిచేవాళ్ళని, ఎవరో ఇచ్చేవారిని ఈయనేరు, పరిశుద్ధంగా బ్రతకరు బ్రతికేవారిని. అది ఆ బ్యాచ్ కాదా మీది? అయ్యా అయ్యగారు నూనె పోతే చాలు అన్నవాళ్ళు ఎవరు, వాళ్ళతోనే సరిపెట్టుకుంటామంటారా? మీ ఊర్లో నవధాన్యాలు వేస్తారా? వేస్తారా? స్తోత్రం చెప్పండి. ఎవరు పరలోకానికి భూమి మీద ఇక్కడే తిరుగుతారు. ఇక దీన్ని వివరించను. స్తోత్రం చెప్పండి. బూతులు మానరు. చూసారండి, ఆదివారం వెళ్తే నాకు లాగా తెల్ల డ్రెస్ వేసుకుని అచ్చం దేవదూతలాగా ఉంటారు. నేను అనుకుంటాను మెట్ల పెళ్ళంతా దేవదూతలు దిగొచ్చి అనుకుంటా. ప్రభు బలనప్పుడు తెల్ల బట్టలు వేసుకుంటారా? చెప్పరండి. నల్ల బట్టలు వేస్తారా? అంటే దేవదూతలు. ఆదివారం వచ్చేది అంటే తెల్ల దూతల్లాగా వచ్చేసి ఇంటికా నుంచే చూసారండి నడి పెల్చున. ఆదివారం ఏమో దేవదూతలు, సోమవారం నుంచి శనివారం దాకా దెయ్యాలు నల్ల డ్రెస్తో ఉంటారు. ఇక బూతులు, ఇరగబూతులు, అబద్ధాలు. ఏమంటే చిన్న కాడ తేడా వస్తే కొట్లాటలు. ఇలా పరలోకానికి వెళ్ళేది? నువ్వెన్ని ప్రార్థనలు చేసినా 30 ఏళ్ళైనా 40 ఏళ్ళైనా 50 ఏళ్ళైనా పరలోకానికి వెళ్ళాలంటే పరిశుద్ధమైన జీవితం జీవించాలి.
స్తోత్రం. బూతులు చెప్పండి, బూతులు యేసు నామములో ఈ రోజు నుండి బూతులు మానుదువుగాక, నేను మానుదుగాక అని నెత్తిమ చేసుకున్న ఒకసారి యేసు నామములో చెప్పండి తల్లులారా.
యేసునామములో.
ఇక నుంచి నేను బూతులు ఆడను, సీరియల్ చూడను, సినిమాలు చూడను, పక్కంటోళ్ళ జాంకాయలు కొయ్యను, ములక్కాయలు బతకని కొయ్యను, మామిడికాయలు. స్తోత్రం. తీర్మానం చేసుకోవాలి రాత్రి. కొంతమందికి ఎంత ప్రార్థన చేసినా పక్కంటోళ్ళ కాయలంటే ఏం ఆశ. ఏసునామములో మానుదువుగాక. చెప్పండి, ఏసునామములో మానుదువుగాక. నామకార్థులంటే ఏళ్ళే, పైకి భక్తి, లోపల యుక్తి. పైకొక ఆ నటన జీవితం, లోపల ఒకటి బయట ఒకటి, మార్పు లేని జీవితం, మారని బ్రతుకు. ఈ జీవితం నువ్వెంత కాలం జీవించినా ఒకవేళ దేవుడు మధ్యాకాశంలోనికి వచ్చి భూ అని బోర శబ్దము వినబడితే విడవబడతావు గాని ఎత్తబడవు. ఈ రాత్రి అమ్మా నువ్వు ఎత్తబడాలని నా ఆశ. ఎందుకు నిన్ను నవ్వించి కవ్వించి ఏదో చెయ్యాలని కాదు చెప్తున్నాను. రాత్రి అయ్యా ఎంతకాలం భూతమైపోయా, ఇంతకాలము అబద్ధాలు మానలేకపోయాను, ఇంతకాలము గొడవలు మానలేకపోయాను, ఇంతకాలము సినిమాలు మానలేకపోయాను, ఇంతకాలము దొంగతనం చేయటం మానలేకపోయాను. ఈ రాత్రి నేను నీ వాక్యం విన్నానయ్యా, నేను మారిపోతానయ్యా. ఈ రాత్రి నన్ను నిలబెట్టు ప్రభువా, నీ రాకడలో ఎత్తబడే గుంపులో నేను ఉండాలయ్యా. నా ప్రియ తల్లి, మూడు గుంపులు చెప్పాను. ఒకటి విగ్రహారాధికులు, రెండు నాస్తికులు, మూడు నామకార్థ క్రైస్తవులు, నాలుగవది యేసు ప్రభుని మెస్సయ్యగా నమ్మని తన స్వజనులైన ఇశ్రాయేలీయులు. ఇప్పుడు ఎత్తబడాలంటే ఏం చేయాలంటే యేసయ్యను ఈ రాత్రి పట్టుకుందుముగాక. ఈ రాత్రి యేసు ప్రభుని దగ్గర నీ తప్పిదాలు ఒప్పుకుందుముగాక. ఈ రాత్రి నీ పాప జీవితము ప్రభు దగ్గర వదిలిపెట్టుదుముగాక. యేసయ్యను బ్రతిమలాడుకుంటే నీవు ఎత్తబడే గుంపులో నీవు ఉంటా. ఒకవేళ ఏదో నామకార్థంగా వచ్చి, ఆచారంగా వచ్చి, అలవాటుగా వచ్చి నీ జీవితాన్ని మార్చుకోకుండా, నీ బ్రతుకును మార్చుకోకుండా ఇదేముందిలే అనుకుంటే రేపు ఏడుస్తావు, నరకములో కాల్తావు.
నరకం నీ కోసం ఎదురు చూస్తుంది ఒక పక్క, ఒక ప్రక్కన యేసయ్య నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. స్తోత్రం చెప్పండి. మధ్యాకాశంకి ఎందుకు వస్తాడంటే, అమ్మా ఒక్క మాట చెప్పనా, నేను ముగిచ్చేస్తున్నాను. ఎందుకు వస్తాడంటే, ఏ పెళ్లి కుమార్తె కోసమైతే భూమి మీదకి వచ్చాడో, ఏ పెళ్లి కుమార్తె కోసమైతే తన రక్తాన్ని కార్చాడో, ఏ పెళ్లి కుమార్తె కోసమైతే ఆయన ప్రాణం పెట్టాడో, ఏ పెళ్లి కుమార్తె కోసమైతే తన జీవితాన్ని అర్పించాడో, ఆ పెళ్లి కుమార్తె అందంగా తయారైందేమో అని చూడటానికి మధ్య ఆకాశంలోనికి వస్తాడు. స్తోత్రం చెప్దామా? నా కుమార్తె విదేశాలకు వెళ్ళి నిన్న పోయిన సోమవారం నాడు వచ్చింది. ఆ కుమార్తెను రిసీవ్ చేసుకుంటానికి మా ఇంట్లో అందరూ ఎయిర్పోర్ట్కి వెళ్ళాం, చెన్నై ఎయిర్పోర్ట్కి వెళ్ళాం. ఎందుకు అంటే నా కుమార్తెను ఆహ్వానించటానికి. నా కుమార్తె 2 సంవత్సరాలు విదేశాల్లో ఉంది, ఆ బిడ్డ ఎలాగుందో చూడాలి, నా కుమార్తెను ఆహ్వానించాలి, నా కుమార్తెను ఆమెకు స్వాగతం పలకాలనే ఉద్దేశంతో.
మోతి అదే ఇచ్చే మోతి ఇచ్చే వచ్చింది.
స్తోత్రం చెప్దామా? మేము వెళ్ళాం. అంటే మా పిల్ల చెన్నై దాకా వచ్చిన పిల్ల మానుకొని రాదా చెప్పండి? ఇప్పుడు మనము మధ్యాకాశం దాకెళ్ళి పైకి వెళ్ళలేమా? మనకే ఇంత గౌరవం తెలిస్తే మనం పుట్టించిన వారికి ఇంకెంత గౌరవం ఉంటుందండి. స్తోత్రం చెప్పండి, చెప్పండి దేవుని స్తోత్రం. నిన్ను ఆహ్వానించటానికైనా మధ్య ఆకాశంలోకి వస్తాడండి. దేవదూతలతో, కోటాను కోట్ల దూతలతో వచ్చి నిన్ను ఆహ్వానిస్తాడు. చాలా విషయాలు నేను చెప్పాలనుకున్నది నేను ముగిస్తున్నాను. ఎందుకంటే నా వెనక గొప్ప అద్భుతమైన సాక్ష్యం ఉంది కాబట్టి వారి సమయాన్ని నేను దోచుకోకూడదు. నేను కావాలని ఆ సేవకుని రప్పించా. మీ డానీ అయితే అన్నాడు, నువ్వు ఒక్కడవేనన్నయ్య అన్నాడు. వద్దులే, మేమిద్దరం పంచుకుంటాం అని చెప్పాను. కనుక ఆ సేవకునికి టైం ఇస్తాను. అమ్మా, నా రెండు చేతులు జోడించి మీకు నమస్కరిస్తున్నాను. మీరెవరో నాకు తెలియదు, మీ జీవిత చరిత్ర ఏంటో నాకు తెలియదు, ఎన్ని ఆ ప్రార్థన చేస్తూ ఇంకా పాపంలో బ్రతుకుతున్నావో నాకు తెలియదు, ప్రార్థన చేస్తూ సినిమాలు చూస్తూ బ్రతుకుతున్నావేమో తెలియదు, ప్రార్థన చేస్తూ భయంకరమైన దొంగతనాలు చేస్తూ బ్రతుకుతున్నావేమో నాకు తెలియదు. కానీ ఈ రాత్రి అయినా ఆ పాపానికి స్వస్తి పలుకుతావా? ఈ రాత్రి అయినా ప్రభు మాటకు లోబడతావా? ఈ రాత్రి అయినా ప్రభు చిత్తాన్ని స్వీకరించి ఆ ఏ పాపం నిన్ను ఏలుబడి చేస్తుందో, అది వ్యభిచారమా, దొంగతనమా, మోసమా, భయంకరమైన బీడీలా చుట్టలా తాగుడా, ఆచారాల, సిద్ధాంతాల? వాటన్నిటిని విడిచిపెట్టి ఈ రాత్రి ప్రభువుకు లోబడదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. అందరూ మోకరిద్దామా? చిన్న ప్రార్థన చేసుకుని నేను ముగించి వేస్తున్నాను. ఈ రాత్రి యేసయ్య నీతో మాట్లాడాడు. యేసు ప్రభు నిన్ను దర్శించాడు. యేసు ప్రభు నీతో స్పష్టంగా మాట్లాడాడు. పరలోకానికి చేరేవారు ఎవరు అంటే రహస్య రాకడలో ఎత్తబడేవారే. ఎత్తబడే గుంపులో ఉన్నావా, విడిచిపెట్టబడే గుంపులో ఉన్నావో పరిశీలన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మారు మనసు పొందకుండా చేరరు పరలోకము, మారు మనసు పొందకుండా చేరరు పరలోకము, మారు మనసు లేకయే మార్చలేరు ప్రభువును, మారు మనసు లేకయే మార్చలేరు ప్రభువును. కోరి నూతనాత్మనుందుడి, వేసారి ఆత్మలను రక్షించుడి. కోరి నూతనాత్మనందుడి, వేసారి ఆత్మలను రక్షించుడి. క్రైస్తవులారా, క్రైస్తవులారా. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈరోజు రాత్రి నాలో కనబడిన అసూయ, ద్వేషం ఉందేమో, కోపం ఉందేమో ప్రభువా, నాలో తండ్రి కనబడని ప్రభువా తండ్రి రహస్యమైన పాపాలు నన్ను ఏలుబడి చేస్తున్నాయి, కృంగదీస్తున్నాయి. ప్రార్థన చేస్తున్నాను అనుకుంటున్నాను, చేయలేకపోతున్నారు. ప్రభువా, దైవ క్రమాలు పాటిద్దాం అనుకుంటున్నాను, పాటించలేకపోతున్నాను. ఏదో ఒక లోపం నన్ను బలహీనపరుస్తుంది, కృంగదీస్తుంది. పరిశుద్ధంగా జీవిస్తలేదయ్యా, ఇదిగో విశ్వాసంగా జీవిస్తలేదయ్యా, ప్రార్థనలో గడపలేకపోతున్నా, బైబిల్ వాక్యం చదవలేకపోతున్నా. ఈ రాత్రి నీ సేవకుడి ద్వారా ఆత్మలు నశించిపోకున్నట్లు భారభరితంగా సభలు పెట్టి దూర ప్రాంతం నుంచి దైవ సేవకులను పిలిపించి మంచి శ్రేష్టమైన వర్తమానం అందించారయ్యా. నిజమే ప్రభువా, ఆ వర్తమానానికి నేను లోబడతానయ్యా. ఆ వర్తమానం ద్వారా నా హృదయానికి నాయన కడగబడాలి ప్రభువా. పాపిష్టి హృదయం మార్చి ప్రభు పరిశుద్ధంగా జీవించాలి. ప్రతి బిడ్డను దర్శించండి. ఈ గ్రామంలో నూతన ఆత్మలు అప్పగించండి, బహుబలంగా వాడుకోండి ప్రభువా. ఈ సభలకు రెట్టింపు ప్రభువా, ఆకాశ వాకిళ్ళు ఇప్పండి, నీ దాసుని పట్టి వాడుకోండి. రేపు జరగబోయే సభలో కూడా దీవించండి. పొందుకోమని మా కొరకు సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచిన నజరేయుడైన యేసు శ్రేష్ఠ పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.